BRS party working president KTR గారు కొంతమంది చెంచాగాన్లను ఎమ్మటేసుకొని 300 మందిని స్టూడెంట్ యూనియన్ అని చెప్పి జమ చేసుకొని కొంకణాల మాటలు మాట్లాడుకుంటా వాళ్ళ చేతనే మళ్ళా మూడేళ్లకు మేము అధికారంలోకి వస్తాం అన్న కాన్ఫిడెన్స్ చూపిస్తూ రాష్ట్రంలో పథకాలు అందుతున్నాయా లేదా అని వారి చేత అబద్ధాలు చెప్పించి రాష్ట్రాన్ని మొత్తం తప్పుదో పట్టించినట్టు మనం క్లియర్గా చూసినాం. అధికారం మూడేళ్లలో ఎట్టి పరిస్థితుల్లో వస్తా, ఐఏఎస్ అధికారులను ఐపీఎస్ అధికారులను భయపెట్టిస్తా, మీ అందరి పేర్లు రాసుకుంటున్నా, వచ్చినాక మీ తాట తీస్తా అని చెప్పి ఏదో మాట్లాడుతున్నా. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా కేటీఆర్ గారికి, మన 10 ఏళ్ల అధికారము పోయి కేవలం సంవత్సరంన్నరే అయింది. మనని అధికారం నుంచి దూరంగా పెట్టి ఇంట్లో బండబెట్టిర్రు ప్రజలు. పార్లమెంట్ లో గుండు సున్నా ఇచ్చిర్రు మనకు అన్నది మర్చిపోయి ఆడ ఏకపాత్రాభినయం ఎగిరిగిరి చేస్తుండు. ఏమని అసలు నెక్స్ట్ ప్రజలు ఈయన బ్రహ్మరథం బట్టి వీళ్ళ నాయనని మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తారని చెప్పి పగటి కలలు అంటుడు. సరే, పగటి కలలు అంటే కన్నడు అబద్ధాలు చెప్పే ప్రయత్నం బ్రహ్మాండంగా చేస్తుండు. ఆ పక్కనే ఒక ఆయన కూర్చుండు, నల్గొండ టైగర్ అట, నల్గొండ పులి ఇక్కడనే ఉందంటాడు. ఆ పులి కిందికి చూస్తుంది, పైకి కూడా చూస్తలేదు ఆయన చెప్పినప్పుడు. అట్లీస్ట్ పులి అంటే ఆడి ఇట్లా పైకి ఇట్లనో ఇట్లనో అనాలి కదా, ఇట్లా కిందికి చూస్తుండు. ఎందుకంటే గెలిచింది ఒక్కడే ఆ పులి. పోనీ ఎన్నోట్లతో గెలిచిండో ఆ పులిని అడగాలి. సో ఈ సెల్ఫ్ డబ్బా ప్రచారం నిన్న పొద్దున బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ లో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి చిల్లర మల్లర బ్యాచ్ జమ చేసి రాష్ట్రంలో ఏం జరుగుతలేదు, 10 ఏళ్ల పాలననే జరిగింది, 10 ఏళ్ల పాలన తర్వాత ఒక్క స్కీము రావట్లేదు, ఇచ్చిన గ్యారంటీలు అమలు కావట్లేవు అని చెప్పి ప్రచారం చేస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసిండు కేటీఆర్ నిన్న. దాంతో పాటు ముఖ్యంగా ఈరోజు భారతదేశం మొత్తం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ గురించి మాట్లాడుకుంటుర్రు. ఈడ ఢిల్లీలో కూడా నిన్న మధ్యాహ్నం కూడా జరిగినటువంటి బీసీ సభలో కూడా రాహుల్ గాంధీ గారు తెలంగాణలో జరిగినటువంటి కుల గణన గురించి మాట్లాడటం జరిగింది. వాళ్ళకేంటంటే అసలు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగానే చూడలేకపోతున్నారు వీళ్ళు. రేవంత్ రెడ్డికి దేశవ్యాప్తంగా పేరు వస్తుంది. రేవంత్ రెడ్డి మోడల్, రేవంత్ రెడ్డి ఏదైతే సామాజిక న్యాయం కోసం తీసుకున్నటువంటి కులగణన మీద చర్చ భారతదేశ వ్యాప్తంగా నడుస్తుంటే ఓర్చుకోలేకపోతున్నారు. ఎందుకంటే 10 ఏళ్ళు వీళ్ళు అధికారంలో ఉండి ఏ రోజు వీళ్ళు ఢిల్లీకి వచ్చిన దాఖలాలు లేవు, ఢిల్లీలో వీళ్ళ ముచ్చట నడిచిన దాఖలాలు లేవు.